హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే క్యాంప్ అయితే వెళ్తున్నాము. ఎక్కడికంటే మన ఇంటికి. ఎందుకంటే చిన్న మొక్క అయితే ఉంది, ఆ మొక్క తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రెడీ అయిపోయాము, పిల్లలు కూడా స్కూల్కి అయితే పంపించేసాము. వాళ్ళు స్కూల్కి పంపించేసి మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం. వాళ్ళు తీసుకువెళ్ళడానికి స్కూల్ ఉందనేసి ఇంకా తీసుకువెళ్ళలేదు. ఇప్పుడైతే రెడీ అయిపోయాము, ఇంకా బయలుదేరుతున్నాం. చూసేయండి వీడియో. స్టార్ట్ అవుతున్నాము. చంద్ర గారు వీడియోలోకి రండి, మీరు కూడా రండి. ఫ్రంట్ కెమెరా పెట్టి అమ్మో చెమటలు ఎక్కిపోతున్నా.
హాయ్ అండి అందరికీ, బాగున్నారా అందరూ? చాలా రోజుల తర్వాత వీడియో వీడియోలోకి వచ్చాం కదా. అంటే ఈరోజు క్యాంప్ వెళ్తున్నాము, ఊరు వెళ్తున్నాము మా ఇంటికి.
బ్యాగ్ ఎలా తిరిగి ఇలా పెట్టేసుకుంటున్నా. స్టార్ట్ అవుతున్నాం ఇంకా.